హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మిర్చి ధరలు అనేవి రోజు రోజుకు అనేవి పడిపోతున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మిర్చి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి రైతులు కొద్దిగా అవగాహన కోసం మనం ఈ యొక్క వీడియో అనేది చూపించడం జరుగుతుంది. ముందుగా ఈ యొక్క వీడియో చూడండి, తర్వాత మనం మిర్చి ధరల గురించి మరిన్ని విశేషాలు అనేవి తెలుసుకుందాం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వ్యవసాయ మార్కెట్ యార్డులో ఎండుమిర్చి ధరలు పతనమయ్యాయి. క్వింటా మిరప మార్కెట్లో 12,000 నుంచి 14,000 వరకు అమ్ముడు పోవాల్సి ఉండగా 7,000 రూపాయలు కూడా దక్కటం లేదు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు కనీస మద్దతు ధర కూడా దక్కటం లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. వ్యాపారులు తక్కువ ధరకు అడగటంతో గిట్టుబాటు కావట్లేదంటూ పరిగి మండలానికి చెందిన ఓ రైతు పంటను తిరిగి ఇంటికి తీసుకెళ్లిపోయాడు. మరికొంతమంది వ్యాపారులు అడిగిన ధరకే పంటను తెగనమ్ముకుంటున్నారు. ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని మద్దతు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.
ఎకరాకు నేను మిరప పంట పెట్టినాను, నాకు 50,000 ఖర్చు వచ్చింది. ఇక్కడ హిందూపురం మార్కెట్ తీసుకొస్తే వాళ్ళు 500కి ఇస్తావా, 800కి ఇస్తావా, ఇట్లా 600కి ఇస్తావా అని అడుగుతున్నారు. వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకొని చాలా పశాలు ఉన్నాయి, అట్లున్నాయి, ఇట్లున్నాయని వాళ్ళు 800కి ఇస్తావా, 600 కానీ ఇస్తావా అని అడుగుతున్నారు. నాకే రైతుకి ఏమి గిట్టుబాటు అవుతా లేదు. నాకు గిట్టుబాటు లేకుండా కనుక నేను వెనక్కి తీసుకొని పోతున్నాను.
ఎకరా 10 గుంటలు వేసింటే 72,000 పెట్టుబడి వేసింటే ఈ రోజు 35,000 గుర్తింపు లేదు. ఇక్కడ ధర చూస్తే క్వింటాల్కి వచ్చి 1100, 1080 ఈ రేంజ్ లో పలుకుతా ఉన్నాయి. ఇక్కడ లేబర్స్ కి కాయలు తీసుకుంటారు, తూకాలు వేసేవాళ్ళు కాయలు తీసుకుంటారు. మాకు ఆటోలు అన్ని ఖర్చు వచ్చి కూడా అంత రైతుందే భరించుకోవాల్సి వచ్చింది, నష్టపోతున్నాం.
మేము 2 ఎకరాల మిర్చి పంట వేసింటే 1.5 లక్ష పైన ఖర్చు వచ్చింది మాకు. ఇప్పుడు కనీసం ధర ఇప్పుడు 7,500 కింటా ఉంది. 7,500 అంటే 10 క్వింటాలు అయినా కానీ 75,000 వస్తుంది. 10 క్వింటాలు కూడా కాదు, ఇప్పుడు కనీసం 30-40 వేలు కూడా వస్తుందో లేదో అని మేము అనుకుంటున్నాం. ఈ పెట్టుబడి కూడా రాకుంటే ఇంక మేము ఎందుకు రైతులు ఉన్నాము? మేము బీటెక్ చేసినా స్వామి, బీటెక్ అయిపోయి వ్యవసాయ రంగంలో.
ఇప్పుడు ఈ వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మనకి మిర్చి ధరలు అనేది ఇంతలా పతనమైపోయాయి. మరి మిర్చి ధరలు అనేవి పెరుగుతాయా లేదంటే ఎక్స్పోర్ట్ అనేది రావడం వల్ల మిర్చి ధరలు అనేవి పెరిగే అవకాశాలు అనేవి కొద్ది వరకు ఉండవని అనుకోవచ్చు. అయితే మరి మనము మిర్చి పంటకు స్ప్రే చేసే మందులు అనే ధరలు అనేవి ఇంతలా ఉన్నాయి. మరి ఇంత ధరలు పెట్టి మనం మందులు అనేవి స్ప్రే చేస్తే మనకి లాభాలు వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయా? కనీసం పెట్టుబడి అయినా రిటర్న్ వస్తుందని చాలామంది రైతులు ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనము స్ప్రే చేసే మందుల్లో చాలా ధరలు అనేవి ఉన్నాయి. మనం ఎక్కువగా రైతులు ఇప్పుడు స్ప్రే చేసే మందులు ఏమిటంటే ఎక్స్పోనస్, సిన్వా, గ్రాసియా, హనాబి, అదేవిధంగా అలెక్ట్ అనే మందులు అనేది స్ప్రే చేస్తున్నారు. వీటి యొక్క ధరలు దాదాపు 1800 వరకు ఉంటుంది ఒక ఎకరానికి. వీటితో కాంబినేషన్గా మరొక మందు కలిపి స్ప్రే చేసుకుంటే ఒక ఎకరానికి 2,500 వరకు ధరలు అనేవి వస్తాయి. మరి ఇంత ధర పెట్టి మనం మందులు అనేది స్ప్రే చేసుకుంటాం. అయితే ఖచ్చితంగా ఇలాంటి మందులు స్ప్రే చేస్తేనే మనకి ఇప్పుడు దిగుబడి అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటి మందులు స్ప్రే చేసే సమయంలో మనము ఈ యొక్క మందులు స్ప్రే చేసిన మరియు ఇంకో మందు స్ప్రే చేసే సమయంలో దాదాపు 8 నుండి 10 రోజుల వరకు గ్యాప్ అనేది ఇవ్వాలి. మనం 4 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మనకి తర్వాత మనకి పెట్టుబడి అనేది రాకుండా కూడా అవకాశం అనేవి ఉంటాయి. మనం ఈ యొక్క మందులు కాకుండా కూడా మనము తక్కువ ధర మందులు స్ప్రే చేసుకున్నా కూడా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనము ఎక్స్పోనస్ కాకుండా మనము పోలీస్ గరుడ కంపెనీ వాళ్ళు పోలీస్ దాంతోపాటు కాంబినేషన్గా రన్ ఫన్ అనే మందును స్ప్రే చేసుకున్నా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా క్రిస్టల్ కంపెనీ వాళ్ళది అబాసిన్, అదేవిధంగా బీఆర్ కంపెనీ వాళ్ళది కాన్ఫిడర్ అనే మందును కలిపి స్ప్రే చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి బీఆర్ కంపెనీ వాళ్ళది జంపు, అదేవిధంగా మూవెంట్ అనే మందులను కలిపి స్ప్రే చేసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ యొక్క మందుల యొక్క ధరలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి, మంచి రిజల్ట్ అనేది కూడా ఉంటుంది. మనం మందులు అనేది స్ప్రే చేసే సమయంలో ఒక మందుకి నుండి మరో మందుకి మనం దాదాపు 8 నుండి 10 రోజుల వరకు గ్యాప్ అనేది ఇచ్చి మందులను స్ప్రే చేస్తే మనకి పెట్టుబడి అనేది తగ్గుతుంది. అదేవిధంగా మనం తర్వాత మనం రైతులు అనేది ఇబ్బంది పడుకోకుండా ఉండడానికి కూడా మంచి అవకాశాలు అనేవి ఉంటాయి.